చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మోసపు వాగ్దానాలు దాదాపు 143, సూపర్ 6 వాగ్దానాలు 6. జగనన్న తన 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు నేరుగా 2,85,000 కోట్ల రూపాయల సహాయం చేస్తే దానికి మిన్నగా మరొక 2.5 లక్షల కోట్ల రూపాయల ఖర్చు అయ్యే హామీలు ఇచ్చినటువంటి ఈ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా ప్రజలను ఎంత దారుణంగా వంచిస్తున్నారు. ఈ సంవత్సర కాలము వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసి ప్రజల్ని భ్రమల్లో ఉంచి అధికారంలోకి వచ్చినారో, వచ్చిన వెంటనే ఈ హామీలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యతని విస్మరించి వచ్చిన రోజు నుంచి మన పార్టీ కార్యకర్తల మీద భౌతిక దాడులో లేదా హత్యలో, మన పార్టీ నాయకులని తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి నెట్టడాలో, మన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తల్ని దాదాపు 570 మందిని అరెస్టు చేసి వాళ్ళనందరినీ కూడా బెయిల్లు కూడా రాకుండా అనేక అనేక కోర్టుల్లో తిప్పటాలు, ఇవన్నింటినీ మనమందరం కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి 15 రోజులకు ఒకటి ఏదో ఒక రకమైన ప్రజల నుంచి అసహనం పెరిగిన ప్రతి క్షణము ఒక డైవర్షన్. ఒక రోజున బోట్లను కృష్ణానదిలో మనమే ముంచేశాము, ఆ కృష్ణానది కట్టని YSR Congress Party కూల్చేయటానికి అనని ఒకరోజు ప్రచారం. నెయ్యిలో లడ్డుకు ఇచ్చేటువంటి వేసేటువంటి నెయ్యిలో కల్తీ చేసినారని ఒక 15 రోజులు మన మీద ప్రచారం. ఇలా ఏదో ఒక రకమైనటువంటి కారణాలతోనే చంద్రబాబు నాయుడు గారి పాలన ఈ సంవత్సరం అంతా సాగి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తల్లికి వందనం కార్యక్రమంలో 80 లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఇవ్వాల్సి ఉండగా 30 లక్షల మందికి కత్తిరించి 15,000 రూపాయలు చెప్పినటువంటి వ్యక్తి 13,000 రూపాయలకే పరిమితి చేసి, అది కూడా 750 యూనిట్లో అంకణాలు ఉన్నటువంటి స్థలము ఏదో ఉన్నటువంటి వాళ్లకు 8,050 రూపాయలు మాత్రమే ఇచ్చినారు. కొద్దిమందికి 8,050, కొద్ది వేల మందికి 9,000. అంటే ఏ ఒక్కరికి కూడా పూర్తిగా 15,000 అందినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అలాగే రేషన్ కార్డులని 5 లక్షల మందికి తగ్గించినాడు. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వాల, ఉచిత బస్సు లేనే లేదు, ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచినాను అని చెప్పినటువంటి వ్యక్తి, 4,000 జబ్బులకు అందిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఆ ఆరోగ్యశ్రీకి ఈ పాత బకాయిలే ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు దాదాపు ఇప్పటికీ 15,000 కోట్ల రూపాయలకు పైగా ఉన్నా కూడా ఒక్క రూపాయి కేవలం 750 రూపాయలు మాత్రం కోట్లు మాత్రమే ఇవ్వటం జరిగింది. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా మనల్ని అందరినీ కూడా భయం అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ సంతకాలు చేసి, ఇదిగో మీ ఇంటికి ఇంత వస్తుంది నేను ప్రభుత్వంలోకి వస్తే అని బాండ్లు ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇంటింటికి తీసుకువెళ్లే కార్యక్రమం అవన్నీ కూడా ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్న పేరుతో మనం ఆయన చేసినటువంటి మోసాన్ని జగన్మోహన్ రెడ్డి మనుషులంగా, YSR Congress Party కార్యకర్తలంగా చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకునే రకం కాదని, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసమని పోరాడాలా, ప్రజాక్షేత్రంలో మనం ధైర్యంగా ఉద్యమాలు చేయాలా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసమని చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ వంచన, దగ, మోసం, కుట్ర, కుతంత్రాలన్నింటినీ కూడా విడమరచి చెప్పేటువంటి కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో జరుగుతోంది. The QR కోడ్ని మీరందరూ కూడా మీ ఫోన్ల ద్వారా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా యాప్లు వస్తాయి, చాలా విషయం వస్తుంది. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేసినటువంటి మోసాలు, ఆయన ఇచ్చినటువంటి బాండ్లు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరూ కలిసి ఇచ్చినటువంటి బాండ్లు, ఎవరెవరికి ఏ రకంగా మోసం చేశాడు కొన్ని నియోజకవర్గాలలో అన్నటువంటి వివరాలు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేసినటువంటి నిర్వాకం మీద మాట్లాడినటువంటి పత్రికా సమావేశం, ఇవన్నిటితో పాటు మనం చేయవలసినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు మనం నియోజకవర్గ స్థాయిలో చేసుకుంటున్నాం, మళ్ళీ మండల స్థాయిలో జరుగుతుంది, ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరుగుతుంది. ప్రతి ఇంటికి చంద్రబాబు చేసినటువంటి ద్రోహం చెప్పగలిగినప్పుడే ఆ ఇంటి గడప తొక్కి ఎవరైతే చంద్రబాబు గారికి ఓటు వేశారో, చంద్రబాబు మీకు చేసినటువంటి దగా ఇది, జగనన్న చేసినటువంటి మంచి ఇది అనే కంపారిజన్ మనం చెప్పాల్సినటువంటి బాధ్యతే ఈ కార్యక్రమం అని. ఈ కార్యక్రమం చిత్తూరు నియోజకవర్గంలో చాలా గొప్పగా జరుగుతుంది అన్న ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకుంది తమ్ముడు నాయకత్వంలో అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ అభినందిస్తూ సెలవు.